Shri Lakshmi Narasimhaswamy జ్యోతిషాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా నూరు శాతం పరిష్కారం చూపబడును. మా phone number eight zero seven four five one double three four three. Phone ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతానం, శత్రు సమస్యలు, పిల్లలు పెద్దల మాటలు వినకపోవడం, భార్యాభర్తల మధ్య సమస్యలు, విడాకులు, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. రియల్ ఎస్టేట్, కోర్టు సమస్యలు, రాజకీయం, సినీ రంగం, విదేశీయాన విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగాలకు నివారణ చేయబడును. గురూజీ రామరాజు గారి phone number eight zero seven four five one double three four three.
అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కన్యా రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలోని ఫిబ్రవరి తొమ్మిది మాఘమాసం ముందు రాబోతున్న మౌని అమావాస్యలోపు ఈ చిన్న పరిహారం చేస్తే చాలు. ఇక ఫిబ్రవరి నెలలో కన్యా రాశి వారికి ఎలాంటి ఫలితాలు దక్కబోతున్నాయో చూడబోతున్నాం. ఇక కన్యా రాశి వారికి ఈ ఫిబ్రవరి నెలలో ఎనిమిది రకాల శుభవార్తలు వినే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. ఒక సమస్య కూడా వేధించబోతోంది. ఏ ఏ రంగాల్లో ఏ ఏ అంశాల్లో శుభవార్తలు కన్యా రాశి వారు వినబోతున్నారు, అలాగే ఏ రకంగా ఒక సమస్య కన్యా రాశి వారిని వేధించబోతోంది, ఇక అలాగే మీకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి అంశాల్లో ఆచితూచి వ్యవహరించాలి, ఎలాంటి వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండాలో ఈ వీడియోలో మీరు తెలుసుకుంటారు. కన్యారాశి వారు ఎక్కడున్నా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పటి వరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఫిబ్రవరి నెల కన్యారాశి వారు ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలోని ఫిబ్రవరి నెల కన్యారాశి వారికి బాగా కలిసి రాబోతుందని జ్యోతిష నిపుణులు చెబుతున్నారు. గ్రహాల యొక్క స్థితిగతుల్లో వచ్చిన రాబోతున్నటువంటి మార్పులు, ఇప్పటికే ఏర్పడ్డ సూర్యచంద్ర గ్రహణాల యొక్క ప్రభావం కన్యారాశి వారి మీద అధికంగా ఉండబోతోంది. ఈ ప్రభావం కన్యారాశి వారికి అనుకూలించే ఫలితాలను అందించబోతోంది. అదృష్టం బాగా కలిసి రాబోతుంది. చేపట్టిన ప్రతి కార్యక్రమం విజయవంతం కాబోతోంది. కన్యారాశి వారికి కెరియర్కి సంబంధించినటువంటి అంశాలు మంచి పురోగతి లభించబోతోంది. చిన్న చిన్న ఒడిదుడుకులు ఇప్పటి వరకు బాగా కలిసి రాబోతోంది. కన్యారాశి వారికి బృహస్పతి సంచారం వల్ల కన్యారాశి వారు తమ కెరియర్లో మంచి విజయాన్ని అందుకోబోతున్నారు అని చెప్పొచ్చు. చేసే పనిలో హోదా పెరగటం లేదా పదోన్నతులు రావటం, జీతం పెరగటం లాంటి అంశాలు మీకు బాగా కలిసిస్తాయి. అలాగే పని ఒత్తిడి వల్ల కన్యారాశి వారు కొన్ని ఇబ్బందులు కూడా ఎదుర్కోవాల్సి రావచ్చు. పని ఒత్తిడిని తట్టుకోగలిగితే, అధికమైనటువంటి పనిని ధైర్యంగా పూర్తి చేయగలిగితే మీకు వస్తున్నటువంటి రాబడి, పదవి, గౌరవ మర్యాదలు అమితంగా పెరుగుతాయి. మీకు ఆనందాన్ని కూడా అందిస్తాయి. అలాగే కన్యారాశి జాతకులు శుక్రుడు బృహస్పతి సంచారం అద్భుతంగా కలిసి రావటం వల్ల ఆర్థిక పరమైనటువంటి మంచి ఫలితాలు పొందబోతున్నారు. గొప్ప గొప్ప అవకాశాలు వస్తాయి. అంతేకాదు ప్రభుత్వ రంగం నుండి లబ్ధి చేకూరే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. కన్యారాశిలో పుట్టిన వారికి ఆర్థికంగా మీ బలాన్ని పెంచుకుంటారు. ఆర్థిక పరిస్థితి ఈ ఫిబ్రవరి నెలలో విపరీతంగా పెరుగుతుంది. కన్యారాశి వారికి సంతోషకరమైనటువంటి కుటుంబ జీవితాన్ని అనుభవించగలుగుతారు. కన్యారాశిలో అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి కాబోతున్నాయని చెప్పొచ్చు. కన్యారాశి వారికి వ్యాపారం, ఉద్యోగంలో మాత్రమే కాదు ఆర్థికంగా కూడా చాలా బాగా కలిసొచ్చే కాలం. అన్ని రకాల ఆదాయ మార్గాలన్నీ కూడా అన్వేషించుకోగలుగుతారు. సాధారణంగా ప్రతి ఒక్కరూ ఈ రోజులో వివిధ ఆదాయ మార్గాల కోసం చూస్తుంటారు. ఒక ఉద్యోగం ద్వారానో లేదా ఒక వ్యాపారం ద్వారానో వచ్చే రాబడి ఇప్పటి రోజుల్లో సంసారాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి ఆ వచ్చే ఆదాయం సరిపోవటం అనేది ఎవరి విషయంలోనూ జరగటం లేదు. లేని ఎడల అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. వివిధ రకాల మార్గాలన్నీ ఆదాయం కోసం ఎంచుకోవటం వల్ల, వాటిలో విజయవంతం కావటం వల్ల జీవితం మరింత మెరుగ్గా ఉంటుంది. అదే ఆలోచన ప్రతి ఒక్కరూ చేస్తుంటారు. ఇటువంటి ఆలోచన చేస్తున్నటువంటి కన్యారాశి వారు ఫిబ్రవరి నెలలో బాగా కలిసి రాబోతోంది. అంటే ఎవరైనా సరే ఇతర ఆదాయ మార్గాల గురించి అన్వేషిస్తుంటారు. వారికి బాగా కాలం కలిసి రాబోతుంది. చేస్తున్నటువంటి ఉద్యోగం లేదా వ్యాపారం, చిన్న చిన్న చేతి వృత్తులలో పాటుగా కన్యారాశి వారికి ఇతర ఆదాయ మార్గాలు పెరగబోతున్నాయి. అయితే ఇవి చిన్న చిన్న వ్యాపారాలు కావచ్చు, లేదా ప్రస్తుతం ఉన్నటువంటి వ్యాపారాన్ని వేరే ప్రదేశంలో ప్రారంభించటం కావచ్చు, ఇతర ఫ్రీలాన్సింగ్ లాంటి వ్యాపారాలు కావచ్చు, చిన్న చిన్న చేతి వృత్తులు కావచ్చు, ఏదైనా కూడా ప్రస్తుతం ఉన్నటువంటి ఆదాయ మార్గానికి తోడుగా మరొక ఆదాయ మార్గం అనేది జతకానుంది. ఇలా వస్తున్నటువంటి ఆదాయం ద్వారా మీకు ఆనందం పెరగబోతోంది. ఆదాయం ద్వారా ఆనందం ఎప్పుడు పెరుగుతుంది అంటే ఆదాయం మన కష్టాల్ని దూరం చేస్తుంది, ఇబ్బందుల్ని దూరం చేస్తుంది, సుఖాలని సంతోషాలని పెంచుతుంది. డబ్బు మన దగ్గర పుష్కలంగా ఉన్నప్పుడు మిగతావన్నీ కూడా దాదాపు తొంభై పాలు వరకు సక్రమంగానే జరుగుతూ ఉంటాయి. మనస్పర్ధలు అనేవి తొలగిపోతాయి. మంచి సంబంధ బాంధవ్యాలు కొనసాగించే అవకాశాలు ఉంటాయి. ఈ రకంగా ఐశ్వర్యవంతులు కాబోతున్నారు కన్యారాశి వారు అని చెప్పొచ్చు. అలాగే వాహన యోగం కలగబోతోంది కన్యారాశి వారికి. కొత్త వాహనం కొనుగోలు చేసే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. ఈ ఫిబ్రవరి నెలలో ఎవరైతే ఇంటి నిర్మాణం చేపట్టి మధ్యలో ఆపివేశారో, లేదంటే ఆర్థిక ఇబ్బందుల కారణంగా కొనాలి అనుకుంటున్న వాహనాన్ని కొనకుండా మధ్యలోనే ఆగిపోయారు, లేదంటే రావాల్సినటువంటి ఇలాంటివన్నీ కూడా రాకుండా ఉండిపోవటం, డబ్బులు ఆగిపోవటం కూడా పూర్తిగా కాకపోతున్నాయి. ఇక డబ్బు సరిగ్గా లేకపోవటం వల్ల వెళ్ళాలనుకుంటున్న ప్రాంతానికి వెళ్ళలేకపోవటం, చూడాలనుకున్న ప్రదేశాలు చూడలేకపోవటం, కుటుంబ సభ్యులతో దేవాలయ సందర్శనాలు చేసుకోలేకపోవటం, లేదా ఏదైనా శుభకార్యాన్ని వాయిదాలు వేస్తూ రావటం, ఇలాంటివన్నీ కూడా పూర్తి కాబోతున్నాయి. ఆర్థిక ఇబ్బందుల కారణంగా కూడా మనసుకు నచ్చిన పనుల మీద కూడా మీరు ఏకాగ్రత పెట్టబోతున్నారు అని చెప్పొచ్చు. అలాగే ఇంటిని సుందరీకరించటం, లేదా ఇంటి నిర్మాణాన్ని పూర్తి చేయటం, ఆస్తిని కొనుగోలు చేయటం, వాహనాలు కొనుగోలు చేయటం, బంగారు ఆభరణాలు, విలువైన వస్తువులు కొనుగోలు చేయటం లాంటి అంశాలు కూడా కన్యారాశి వారికి రానున్న రోజు పదోన్నతుల రూపంలో, ఆనందం రూపంలో, కుటుంబంలో సఖ్యత రూపంలో, ఆదాయం రూపంలో, అలాగే వివిధ ఆదాయ మార్గాల రూపంలో, అలాగే నూతన వాహన ఆర్థిక ప్రయోజనాల రూపంలో మాత్రమే కాదు, కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి, సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికి, అలాగే వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి శుభవార్తలు వినేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉండబోతున్నాయి. ఈ రకంగా కన్యారాశి వారు శుభవార్తలు ఈ ఫిబ్రవరి నెలలో వినబోతున్నారు. అయితే ఒక ముఖ్యమైన అంశంలో మాత్రం కన్యారాశి వారు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. కన్యారాశి వారు పని మీద, అలాగే రాబడి మీద, అలాగే వ్యాపారం మీద, ఇతర ఆదాయ మార్గాల మీద ఎక్కువ సమయాన్ని కేటాయించడం ద్వారా అనారోగ్యం పాలయ్యే ప్రమాదం ఉంది. ఆరోగ్య విషయంలో, ఆహార విషయాలలో ఖచ్చితంగా జాగ్రత్తలు పాటించాలి. చిన్న చిన్న అజాగ్రత్తల వల్ల మీరు అతిపెద్ద ప్రమాదాలు బారిన పడే అవకాశము లేకపోలేదు. ఆహారపు అలవాట్లు కూడా శ్రద్ధ లేకపోతే ఆసుపత్రి పాలయ్యే అవకాశం ఉంది. వృధా ఖర్చుల బారిన పడతారు. కాబట్టి ప్రమాదాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. ఇది వాహన ప్రమాదాలు కావచ్చు, సరైన విశ్రాంతి లేకపోవటం వల్ల కావచ్చు, ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోకపోవటం వల్ల కావచ్చు. వీటి కారణంగా శస్త్రచికిత్సలు జరిగే అవకాశం కూడా ఉంది. కన్యారాశి వారికి జాగ్రత్తగా లేకపోతే కాబట్టి ఫిబ్రవరి నెలలో కన్యారాశి వారు రాబోతున్నటువంటి ఆనందాలన్నీ పూర్తి స్థాయిలో అందిపుచ్చుకోవాలి అంటే మాత్రం ఖచ్చితంగా ఆరోగ్యం విషయంలో, ఆహార విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక మొత్తంగా చూస్తే బృహస్పతి అనుగ్రహం వల్ల కన్యారాశి వారికి సంతోషకరమైన వాతావరణం ఉండబోతోంది. మీ ఇళ్లల్లో శుభకార్యాలు జరిగేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. వివాహ ప్రయత్నాలు మంచి ఫలితాలను ఇస్తాయి. ఆరోగ్య విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. సేవా ధార్మిక కార్యక్రమాలకు సమయాన్ని కేటాయించండి. అలాగే గో సంరక్షణ కార్యక్రమాలు భాగంగా పంచుకోండి. ఇక లేని వారికి దాన ధర్మాలు చేయటం లాంటి అంశాలు కూడా మీకు బాగా కలిసొస్తాయి. నమస్తే.